ఆదిపూజ్యాం గణాధ్యక్షం ఉమాపుత్రం వినాయకం మంగళం పరమం రూపం శ్రీగణేశం నమామ్యహం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. మీ అందరికీ గణపతి నవరాత్రి శుభాకాంక్షలు. అందరూ కూడా సంతోషంగా భక్తి శ్రద్ధలతో స్వామివారి పూజ చేసుకున్నారని అనుకుంటున్నాను. ప్రతి సంవత్సరం స్వామివారి పూజకు కావలసిన పత్రి నా చుట్టుప్రక్కలే దొరుకుతుంది. ఈసారి రాజేశ్వరి గారి తోట నుంచి కొంత మొత్తం పత్రిని, మామిడాకు, అరిటాకు ఇలా కొన్ని పూలని సేకరించాను. అసలే వర్షం పడుతూ చల్లని వాతావరణంలో చిన్న చిన్న మొగ్గలతోటి ఆకు సంపంగలు, విరబూసిన మంచి సుగంధంతో చంద్రకాంతలు, తెల్లటి పూలు పూస్తూ పసుపు మొక్కలు చూడ్డానికి మనసుకి చాలా సంతోషంగా ఆనందంగా అనిపించాయి. ఇలాంటివి మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటే ఆరోగ్యానికి, మానసిక ఆరోగ్యానికి చాలా మంచిది. మరి మీరు కూడా చూస్తారని ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందు రోజే పత్రి పూలని అన్నీ కూడా తీసుకుని వెళ్ళి అరిటాకుతో సహా లేలేత మామిడాకుల్ని అన్నీ కూడా సేకరించి శుభ్రంగా కడుక్కుని ఆరబెట్టుకుని పూజకన్నీ సిద్ధం చేసుకున్నాను. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మట్టి వినాయకుడిని తెచ్చుకొని ఇలా ముందుగానే పూలన్నీ అల్లుకొని చక్కగా భద్రపరుచుకున్నాను. పదహారు రకాల పత్రాలు అయితే సేకరించాను. అలాగే ఇంట్లో ఉన్న జమ్మి చెట్టు నుంచి కూడా శాస్త్రానికి ఒక చిన్న కొమ్మను త్రుంచి స్వామివారి పూజ కోసమై తీసుకున్నాను. స్వామివారి పూజ చేసుకోవడానికి వీలుగా తూర్పు ముఖంగా ఈశాన్యం వైపు గోమయంతో అలికి పద్మాన్ని ముగ్గుగా వేసి దానిపైన ఒక పీట నుంచి కొత్త వస్త్రాన్ని పరిచి దానిపైన అరిటాకుని అందులో బియ్యాన్ని పోసి మరలా స్వస్తిక్ వేసి స్వామివారిని కూర్చోపెట్టడానికై ఆసనాన్ని సిద్ధం చేసుకున్నాను. సింహద్వారానికి లేలేత మామిడాకులు, బంతి పూలను కట్టి చక్కటి ముగ్గు పెట్టంగానే పండగ వాతావరణం వచ్చేసింది. బాలక ప్రియుడు Ganesha ఉడు అంటారు. ఈసారి పూజని అష్టోత్తరం, దూర్వయుగ్మ పూజ, పత్ర పూజ అన్నీ కూడా దగ్గరుండి మా పిల్లలతో చేయించాం. వాళ్ళు చదువుకునే పుస్తకాల మీద స్వస్తికి వేసి రాసుకునే పెన్నులన్నీ కూడా స్వామివారి దగ్గర పెట్టుకుని ఆయన ఆశీస్సులు తీసుకున్నారు.
మీరందరూ దగ్గరుండి మా వినాయక చవితిని చూస్తున్నట్లుగా, ప్రతి దృశ్యాన్ని ఆస్వాదిస్తున్నట్టుగా, ఆనందిస్తున్నట్టుగా భావిస్తూ నే పాడుతున్న కళ్యాణి రాగం, మోహన రాగం, చక్రవాక రాగంలో స్వామివారి పాటని వింటూ ఈ వీడియోని పూర్తిగా చూస్తున్నారని అనుకుంటున్నాను.
ಬಾಲಕ ಪ್ರಿಯನೇ ಬಾಲಗಣಪತಿ, ಭಕ್ತರ ಪೂಜ್ಯ ಭಕ್ತ ganapathi, ಬಾಲಕ ಪ್ರಿಯನೇ ಬಾಲಗಣಪತಿ, ಭಕ್ತರ ಪೂಜ್ಯ ಭಕ್ತ ganapathi, ಕರುಣಾಕರನೆ ತರುಣ ganapathi, ಧ್ಯಾನವ ಕರುಣಿಪಯೋಗ ganapathi, ಕರುಣಾಕರನೆ ತರುಣ ganapathi, ಧ್ಯಾನವ ಕರುಣಿಪಯೋಗ ganapathi, ganapathi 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 ganapathi. ವೀರರವಲನೆ ವೀರ ganapathi, ಸಕ್ತರ ಪೂಜ್ಯ ಶಕ್ತಿ ganapathi, ವೀರರವಲನೆ ವೀರ ganapathi, ಸಕ್ತರ ಪೂಜ್ಯ ಶಕ್ತಿ ganapathi, ಖಂಡಿಪ ಶತ್ರುವ ಡುಂಡಿ ganapathi, ಸಿದ್ಧ ಪ್ರಸಿದ್ಧ ಸಿದ್ಧ ganapathi, ಖಂಡಿಪ ಶತ್ರುವ ಡುಂಡಿ ganapathi, ಸಿದ್ಧ ಪ್ರಸಿದ್ಧ ಸಿದ್ಧ ganapathi, ganapathi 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 ganapathi. ಆರಂಭ ಪೂಜ್ಯ ಹೇರಂಭ ganapathi, ಸಿರಿಯನು ಕೊಡುವ ಲಕ್ಷ್ಮೀ ganapathi, ಆರಂಭ ಪೂಜ್ಯ ಹೇರಂಭ ganapathi, ಸಿರಿಯನು ಕೊಡುವ ಲಕ್ಷ್ಮೀ ganapathi, ಮಹಾಮಹಿಮನೆ ಮಹಾಗಣಪತಿ, ಮನದಲಿಯಾಡುವ ನೃತ್ಯ ganapathi, ಮಹಾಮಹಿಮನೆ ಮಹಾಗಣಪತಿ, ಮನದಲಿಯಾಡುವ ನೃತ್ಯ ganapathi, ganapathi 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 ganapathi.
పూజ అనంతరం అక్షతలను మన శిరస్సుపై ధరించి మిగిలిన అక్షతలను జాగ్రత్తగా కాసిన్ని మనం ధనం ఉంచుకునే స్థానంలో, కొన్ని దేవుని మందిరంలో జాగ్రత్తగా భద్రపరుచుకుని మనం బయటికి వెళ్ళినప్పుడు మన పిల్లలకు మనం కూడా ఆ అక్షతలు ధరించి వెళ్ళినట్లయితే ఎటువంటి విఘ్నాలు కలగకుండా సర్వకార్యసిద్ధి జరుగుతుంది. వజ్ర కవచంలాగా ఆ విఘ్నేశ్వరుడు మనల్ని కాపాడుతాడు. మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మీ స్వప్న.